Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 42వ భాగాన్ని వినేద్దాం. సైకిల్ గెస్ట్ హౌస్ ముందు ఆపి బాక్స్ తీసుకుని, ఉఫ్, ఈ రాస్కల్ కోసం నా లవ్ స్టోరీకి విలనైన ఆ రాక్షసుడి కొంపకొచ్చాను. మా బావ కోసం ఈ మాత్రం చేయాలి, తప్పు కాదులే అంటూ చున్నీతో ఫేస్కి పట్టిన చెమట తుడుచుకొని గేట్ ఓపెన్ చేసింది. అప్పుడే బయటకొచ్చాడు మూర్తి. గుడ్ మార్నింగ్ మేడం, ఏంటి ఇంత పొద్దున్నే వచ్చారు అన్నాడు. మీ హీరో గారు ఇంకా లేవలేదా అంది. మూర్తి నవ్వి, షూటింగ్కి రెడీ అవుతున్నారు, రూమ్లో ఉన్నారు, మీరు వెళ్ళండి. Thanks బాబాయ్, జస్ట్ 10 మినిట్స్లో వచ్చేస్తాను అంది. బాగా ఆలోచించుకొని చెప్పండి మేడం, 10 మినిట్స్ కాస్త అరగంట అవితే. అయినా పర్లేదు, డైరెక్టర్ని మేనేజ్ చేయడానికి మీరున్నారు కదా అంటూ గంతులేస్తూ ఎంతో హుషారుగా ఆర్కే కోసం రూమ్కి వచ్చి చుట్టూ చూసింది. ఏమైపోయాడు ఈ మనిషి అనుకుని చుట్టూ చూస్తుంది. ఎక్కడ ఆర్కే లేకపోవడంతో వాష్రూమ్ నుంచి సౌండ్ రావడంతో హీరో గారు స్నానం చేస్తున్నారన్నమాట అనుకుని రూమ్ అంతా చూస్తుంది. చిందరవందరగా ఉండడంతో బెడ్ అంతా సర్ది సోఫా మీద ఉన్న ఆర్కే బట్టలు చూసి ఒక్కొక్కటి మడత పెట్టి డ్రెస్సింగ్లో పెడుతూ ఉండగా టక్కున అలాగే బిగుసుకుపోయింది. వదులు అంటూ మెల్లగా గింజుకుంటూ ఉంటే ష్ అంటూ ఆమె భుజంపై తలని వాల్చి, ఏంటి పొద్దున్నే నా కోసం రావణాసురుడి కొంపకొచ్చావు? భాను నవ్వి, నీకోసం ఈ మాత్రం చేయడంలో తప్పులేదనిపించింది, వచ్చేశాను. అవునా అంటూ ఆమె చెవిని చిన్నగా కొరికి మరింత గాఢంగా హత్తుకున్నాడు. వదులు రాస్కెల్, ఊపిరి ఆడడం లేదు. ఆమె గొంతు తరాడిపోయి మాటలు రాక అలానే ఆర్కే భుజంపై వెనక్కి వాలింది. ఆమె నడుం దగ్గర ఒక చేతిని పోనిచి, నీకు దూరంగా అనడం నాకు ఊపిరాడనంత కష్టంగా ఉందే, అందుకే ఇంత దగ్గరగా వచ్చేసాను అంటూ మత్తుగా ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి, రౌడీ, ఇలానే ఉండిపోదామా జీవితాంతం? జీవితాంతం ఏంటి రాస్కెల్, ఎన్ని జన్మలైనా నువ్వే నా జీవితం అంటూ నెమ్మదిగా వెనక్కి తిరిగి ఆర్కేని అలానే చూస్తూ ఉండిపోయింది. టవల్ కట్టుకుని ఆమెకి చాలా దగ్గరగా ఉన్నాడు. తల నుంచి కరుగుతున్న నీటి చుక్కలు అతని భుజంపై పడుతున్నాయి. మొదటిసారి అతన్ని ఇంత దగ్గరగా ఈ యాంగిల్లో చూడడం కష్టంగా అనిపించి సిగ్గుతో తలని కిందికి దించుకుంది. ఏంటి నా దగ్గర కూడా సిగ్గేనా అంటూ ఆమె చిన్ని పట్టుకుని కళ్ళలోకి చూస్తూ ఆమె పెదవుల కేసి చూసి తన ఫేస్కి దగ్గరగా తెచ్చి మరో చేతిని ఆమె మెడ దగ్గర వేశాడు. టెన్షన్తో గుటకలు మింగుతూ ఎప్పటిలా తన మార్క్ చూపిస్తాడు అని గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె పెదవులకి ఏదో సాఫ్ట్ టచ్ తగలడంతో కళ్ళు తెరిచి చూసింది భాను. ఆమె పెదవులు ఆర్కే హృదయంపై ముద్ర వేశాయి. తన డ్రెస్ తీసుకుని, భయపడ్డావా కిస్ చేస్తానని అన్నాడు. కాదు. అవునులే, అవును లే లేదు, నువ్వు రెడీ అవ్వు, నేను బయట ఉంటాను అంది అంటూ మెడ దగ్గర చెమట తుడుచుకుని కంగారుగా బయటకొచ్చి ఉఫ్ అంటూ బెడ్ మీద కూర్చుంది. షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ బయటకొచ్చిన ఆర్కే ఫోన్ రావడంతో మిర్రర్ దగ్గరికెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి తాతయ్య అన్నాడు. ఎలా ఉన్నావురా? తాతయ్య గొంతులో బాధ కనిపించేసరికి ఏమైంది అంటూ డైరెక్ట్గా పాయింట్కి వచ్చేశాడు ఆర్కే. బెడ్ మీద ఉన్న భాను ఆర్కే వాయిస్లో బేస్ వచ్చేసరికి అతని వైపే చూస్తుంది.
చెప్పు తాతయ్య, ఏమైంది అన్నాడు. ఏం చెప్పమంటావురా, మీ నాన్నని ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియటం లేదు అంటూ జరిగిందంతా అక్షరం పొల్లుపోకుండా చెప్పారు జగదీష్. ఇంతమంది చెప్తున్నా మీ నాన్న వినిపించుకోవడం లేదంటే ఇంకా ఆ భగవంతుడే కిందికి దిగి రావాలి. ఇంత మాట్లాడుతుంటే నువ్వేంట్రా మౌనంగా ఉన్నావు? నీకు నాన్నకి మధ్యన జరిగింది తమ్ముడికి తెలుసా అన్నాడు. తెలుసా కాదు, పూర్తిగా విన్నాడు కూడా. చెవులో బ్లూటూత్ వెక్కటి పెట్టుకుని దూరంగా కూర్చొని మరీ విన్నాడు. అంతా విన్నాక వాడి రియాక్షన్ ఎలా ఉందో చూసావా? లేదురా, వాడు రూమ్లో ఉన్నాడు. వాడి రియాక్షన్ ఏముంటుంది, ఆద్యాన్ని పెళ్లి చేసుకోవడమే టార్గెట్. వాడి మనసేంటో నాకు తెలుసు తాతయ్య. నాన్న బాధపడడం చూసి వాడు ఆద్యాన్ని దూరం పెట్టినా పెడతాడు. ఒక్కో టైంలో ఒక్కోలా ఉంటాడు. వాడికి ఇష్టమైంది దూరం అయితే మాత్రం తట్టుకోలేడు. ఎందుకైనా మంచిది, వాడి మీద ఒక కన్నేసి ఉంచు. అసలే దేవ కూతురు ఇంట్లో ఉంది. ఆ అమ్మాయి కారణంగా తమ్ముడికి ఆద్యకి గొడవలు రావచ్చు. అదంతా నేను చూసుకుంటాలే, నువ్వు తొందరగా వచ్చేయరా. ఎలా ఉంది నా కూతురు, అల్లుడు, మనవరాలు, ఇంకా జూనియర్ మహాదేవ్? ఆర్కే నవ్వి, తాతయ్య నాకైతే అత్తయ్య దగ్గరే ఉండిపోవాలనిపిస్తుంది, అంత ప్రేమగా చూసుకుంటుంది. నిజం చెప్పాలంటే ఫ్యూచర్లో నీ మనవరాలు కూడా నన్ను అంత బాగా చూసుకోదేమో. ఆ మాటకి భానుకి కోపంగా వచ్చేస్తుంది. నా కూతురంటే ఏమనుకుంటున్నావురా, తనతో మాట్లాడాలనుంది అన్నాడు. తొందరలోనే మాట్లాడే రోజు వస్తుందిలే తాతయ్య. ఈ ఆర్కే అనుకున్నది చేసే వరకు నిద్రపోవడం నీకు తెలీదా? తెలుసుగా అన్నాడు. నాకు తెలుసురా, నువ్వంటే అన్నీ ఆలోచించే చేస్తావు, కానీ తమ్ముడు అలా కాదు. కోపం బాధ రెండూ ఎక్కువే. మీ నాన్న మీద కోపంతో ఇంట్లో ఏ రచ్చ చేస్తాడని భయంగా ఉందిరా. నా తమ్ముడి మీద నాకు నమ్మకం ఉంది తాతయ్య. రచ్చ చేస్తాడు, కానీ దొంగచాటుగా పెళ్లి మాత్రం చేసుకోడు. నేను హామీ ఇస్తున్నాను అన్నాడు. వాడి గురించే భయంగా ఉంది. తిక్కరేగిందంటే అందరి ముందు ఆద్య మెడలో మూడు ముళ్ళు వేసినా వేస్తాడు. అదే నా భయం. వాడు గనక అలా చేస్తే మీ నాన్న ఇంకా జయరాం ముందు కాదు కదా, యామిని ముఖం కూడా చూడలేక సిగ్గుతో తలదించుకోవాలి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే చేయాల్సిందంతా మేము కాదు, నాన్న. అంతా ఆయన చేతుల్లోనే ఉంది. కాదు కూడదని మొండికేస్తే నేను ఆలోచించినంతగా తమ్ముడు ఆలోచించడు. మీరు అన్నట్టుగానే అందరి ముందు ఆద్యాన్ని తన సొంతం చేసుకుంటాడు. జగదీష్ నవ్వి, మాటలతో భయపెట్టకరా, అన్నంత పని వాడు ఏంటి, నువ్వు కూడా చేస్తావు. ఆ మాటకి ఆర్కే నవ్వి, ఏం చేసేస్తానేమో, ఎంతైనా మహాదేవ్ బ్లడ్ కదా, రోషం ఉంటుంది మరి అంటూ భాను వైపు చూసి, తాతయ్య మీ మనవరాలతో మాట్లాడతావా? నీ దగ్గరే ఉందా? హా అవును, నువ్వు పిలిచుంటావు అందుకే వచ్చుంటుందిలే. అంత లేదమ్మా, ఇక్కడ ఉన్నది ఆర్కే. మన కట్అవుట్ చూసిన ఏ అమ్మాయినా మనల్ని ఎత్తుక్కుంటూ రావాల్సిందే అన్నాడు. భాను కోపంగా ఫోన్ లాక్కుని, ఎలా ఉన్నావు తాతయ్య అంది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఏంటి వాడి కోసం వెతుక్కుంటూ వచ్చేసావా అంటూ అల్లరిగా నవ్వారు జగదీష్. మీ మనవడికి బిల్డప్ ఎక్కువ తాతయ్య, తను ఫోన్ చేస్తేనే వచ్చాను అంటూ కవర్ చేసింది.
షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ అబ్బచా అన్నట్టు చూశాడు ఆర్కే. అమ్మ, నాన్న, తమ్ముడు ఏం చేస్తున్నారమ్మా, బాగుందా అన్నాడు. నిజం చెప్పనా తాతయ్య, మిమ్మల్ని తలుచుకొని రోజంటూ లేదు, ఏడవలేని రోజంటూ లేదు. అంతగా మిమ్మల్ని అమ్మ బాగా మిస్ అవుతుంది. ఎక్కువగా మహా మామయ్య కోసం బాధపడుతుంది. అసలు ఏమనుకుంటున్నాడు తాతయ్య మీ కొడుకు? మా అమ్మ ఏదో ఇష్టపడే పెళ్లి చేసుకుంది అనుకో, దానికి అంత కోపమా? మామయ్య అంత బాధ పెట్టినా కూడా మా అన్నయ్య ఇంత పొడుగు అంత పొడుగు అంటూ రోజు క్లాస్ చెప్తూ ఉంది. మీ అందరికీ మీ అబ్బాయి అంటే భయం. అదే నేనైతేనా ఎలా స్టడీలో పెట్టాలో అలా పెట్టేదాన్ని అంటూ ముందుకు వేసుకున్న జడని వయ్యారంగా తిప్పింది భాను. జగదీష్ నవ్వి, మీ మామయ్య మూర్ఖుడు, ఎవరి మాట వినడు, అందుకే తనతో పాటు అందరినీ బాధ పెడుతున్నాడు. అదైతే నిజమే తాతయ్య, మూర్ఖుడే నువ్వన్నట్టు అంటూ ఫ్లోలో నోరు జారింది భాను. అప్పటి వరకు రెడీ అవుతున్న ఆర్కే కోపంగా భాను కేసి గుర్రును చూశాడు. భాను మాత్రం ఆర్కేని పట్టించుకోకుండా బెడ్డెక్కి దిగుతూ ఆడుకుంటూ నవ్వుతూ ఫోన్ మాట్లాడుతుంది. అలా అరగంట తర్వాత, సరేమా ఉంటాను, వాడికి షూటింగ్ టైం అవుతుంది, జాగ్రత్తమ్మా అన్నాడు. సరే తాతయ్య అంటూ కాల్ కట్ చేసి, ఏది ఏమైనా తాతయ్య సూపర్ ఆర్కే, ఎంత బాగా మాట్లాడారు. మీ నాన్న నర్జుడు ఎప్పుడు చూసినా కోపం తప్ప ఏమీ తెలీదు, సేమ్ మీ బాబు బుద్ధులే నీకు వచ్చాయి అంటూ ఆర్కే చేతిలో ఫోన్ పెట్టింది. ఆర్కే కోపంగా, ఇంకోసారి మా నాన్న విషయంలో నోరు జారావంటే మాత్రం బూరెలా ఉన్న నీ బుగ్గలు రెండు బెలూన్లా మారిపోతాయి, అర్థమైందా? కొంచెం గట్టిగానే అన్నాడు. నేనేమన్నానని ఇప్పుడు నీకు అంత కోపం వచ్చింది? భానుని వెనక్కి నెట్టి, మా నాన్నని మూర్ఖుడు అని ఎందుకన్నావు? అదా తాతయ్య అన్నారు కదా మాటల్లో అలా అనేశాను, అంతేకాని కావాలని మాత్రం అనలేదు, ప్రామిస్ అంటూ గొంతు పట్టుకుంది. అప్పటికే తన తండ్రి మాటలకి తన మనసంతా గందరగోళంగా మారడంతో విసుగ్గా భాను వైపు చూసి, పో ముందు నా కంటికి కనిపించుకు అన్నాడు. రాస్కెల్, చంపేస్తాను అలా పిలిచావంటే. తండ్రి ఎన్ని తప్పులు చేయని, కానీ కొడుకు మనసులో తండ్రికున్న స్థానం ఎప్పటికీ మారదు. తాతయ్య అంటే తన కొడుకు కాబట్టి మూర్ఖుడని ఏంటి ఏదైనా అంటాడు. ఆ మాటలు విని నువ్వు కూడా అలానే అంటావా? నేనేమీ కావాలని అనలేదు కదా, ఎందుకు ఇప్పుడు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నా? నీ వెంట తిరుగుతున్నానని బాగా అలసైపోయానా? నేను తిరగమన్నానా అంటూ సీరియస్గా చూశాడు. అంతే కోపంగా భాను చూసి, నువ్వు తిరగమనలేదు, నీ చుట్టూ తిప్పించుకునేలా నీ మాటలతో నన్ను మాయ చేశావు. అరే నేనేదో ఫ్లోలో అన్నానని కావాలని అనలేదంటుంటే వినిపించుకోకుండా పూనకం వచ్చినట్లు కోపంతో మనుషుల మీద పడిపోతావేంటి? చూడబ్బాయి, చాలా ఎక్కువ చేస్తున్నా, ఊరుకుంటున్నాను కదా అని ప్రతిసారి కోప్పడితే ఎలా? ఏయ్ అసలే తెక్కలో ఉన్నాను, నువ్వు ముందు బయటికెళ్ళు, నన్ను ఒంటరిగా వదిలేయ్. ఎందుకు ఇప్పుడు అంత కోపం? తప్పైపోయిందని చెప్పాను కదా, సారీ అంది. భాను ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయ్ అంటూ కోపంగా అరిచాడు. భాను అంతే కోపంగా ఆర్కే చేతిని పట్టుకుని సోఫాలో కుదేసి ఇంచు గ్యాప్లో ఫేస్ పెట్టి, నోరు నోరు ఎత్తావంటే నాలుగు చీరేస్తాను, అసలు ఏంటి నీ ప్రాబ్లం?
మన లవ్లో గొడవలు తప్ప హ్యాపీ మూడ్స్ ఉండవా? ఎప్పుడు చూడు నీకు ఎంత దగ్గరగా నేను వస్తున్నా ఇదిగో ఇలాంటి గొడవలే వస్తున్నాయి. ఎవరూ చూడకుండా నీకోసం దొంగచాటుగా వస్తే నువ్వేమో మా నాన్న మా నాన్న అంటూ డప్పు కొడుతున్నావు. కానీ మామయ్య కారణంగా ఎన్ని మనసులు బాధపడుతున్నాయో ఆలోచించావా? నీ ప్రతాపం నా దగ్గర కాదే, వేరే ఎవరి దగ్గరైనా చూపించుకో. నీకు ఎప్పుడు కోపం తప్ప నా మనసులో ఏముందో తెలుసుకో. మీ నాన్నని మూర్ఖుడు అన్నందుకే సారీ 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 అంటూ కోపంగా రూమంతా దద్దరిల్లేలా అరిచింది. వెంటనే ఆర్కే భానుని మీదకు లాక్కున్నాడు. భాను ఏడుస్తూ, వదులు నన్ను, ముట్టుకున్నావంటే చంపేస్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చాననే కదా నీకు నేను లోకు అయిపోయాను. ఆర్కే ఏం మాట్లాడలేదు. ఎప్పట్లానే ఆమెని స్కాన్ చేస్తున్నాడు. భాను గింజుకుంటూ, వదులు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఆర్కే చిన్నగా నవ్వి, పర్లేదు, ఆర్కే వైఫ్ అంటే ఇలానే ఉండాలి అనుకున్నాడు మనసులో. వెంటనే భాను నడుం చుట్టూ చేతులు వేసి, ఏం చేస్తావో చెయ్యవే, నేను చూస్తాను అన్నాడు. నీ హీరోయిజం నా దగ్గర కాదు ఆర్కే. భాను రెండు బుగ్గలు పట్టుకుని దగ్గరకు లాక్కుని, నీ దగ్గరే కదా నా హీరోయిజం, నాలో ఉన్న అన్ని కోణాలు చూపించాలి అంటూ వెంటనే ఆమె పెదవులు లాక్ చేశాడు. ముందు షాక్ అయిన భాను తర్వాత అతని ప్రేమకి బానిసై అతని వీపు చుట్టూ చేతులు బిగించింది. సెకండ్లు నిమిషాలుగా మారాయి. అప్పుడే రూమ్ దగ్గరకు వచ్చిన మూర్తి ముసిముసిగా నవ్వుకుని డోర్ చప్పుడు చేశాడు. వెంటనే ఆర్కే అలర్ట్ అయి భానుని వదిలి, 5 మినిట్స్లో కిందుంటాను, కార్ రెడీ చేయి మూర్తి అంటూ భానుని వదిలాడు. భాను సిగ్గుతో పైకి లేచి సైడ్కి నించుంది. మరేం పర్లేదు సార్, మేడం గారు ఆల్రెడీ ముందుగానే చెప్పారు అరగంట లేట్ అయినా పర్లేదని, తొందరగా వచ్చేయండి సార్, ఇలానే ఇంకో గంట లేట్ అయితే డైరెక్టర్ ఇక్కడికే వచ్చేసినా వచ్చేస్తాడు. మూర్తి అంటూ చిన్నగా నవ్వాడు ఆర్కే. తొందరగా రండి సార్ అంటూ అక్కడి నుంచి కదిలాడు. కొంచెం కూడా సిగ్గే లేదు నీకు, నా పరువు తీసేసావు. ముద్దు పెట్టుకుంది నేనా నువ్వా, నీకు లేదు సిగ్గు అంటూ కోపంగా చూసింది. టైం అవుతుంది వెళ్ళనా అంటూ భాను దగ్గరకు వచ్చాడు. వెళ్ళనా అంటూ దూరంగా వెళ్ళడం మానేసి దగ్గరకు వచ్చావంటే ఏంటర్థం, నీకు తెలీదా అంటూ ప్రేమగా ఆమె చెంపపై చెయ్యి వేశాడు. అయ్యగారికి ఇప్పుడు గుర్తొచ్చిందన్నమాట ఆకలి అంటూ ఆర్కేని కూర్చోబెట్టి తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి, నీకు పూరి ఆలు కూర అంటే చాలా ఇష్టం కదా, అమ్మ చేత చేయించాను బావా, దా తిను అంటూ ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంది. నువ్వు తిన్నావా రౌడీ అన్నాడు. హా తినేసే వచ్చాను అంటూ ఆర్కే నోట్లోకి కుక్కింది. వెంటనే ఆర్కే భాను నోట్లో పూరి పెట్టి, చూడు పిల్ల, యాక్టింగ్లో నీ మొగుడికి చాలా అవార్డ్స్ వచ్చాయి, నన్ను మించి నువ్వు యాక్ట్ చేసావనుకో. ఏం చేస్తావు? కోపంలో నా మార్క్ అంటే నీకు చాలా ఇష్టం కదా, రోజుకి 1000 సార్లు అదే చేస్తాను. భాను నవ్వి ఆర్కే గుండెల మీద కొట్టి, నువ్వున్నావు చూడు, పైకి కనిపించని కిల్లరి కదా. అవును అవును హీరో అంటూ నవ్వి హ్యాండ్ వాష్ చేసుకుని పద బావ వెళ్దాం అంటూ ఇద్దరు బయటకు నడిచారు. బావా ఒక్క నిమిషం. ఏంటి? నేను ఎదురొస్తాను అంటూ నవ్వుతూ గుమ్మం దగ్గరికి వెళ్ళింది. ఆర్కే నవ్వుతూ ముందుకు నడిచాడు. ఏంటిది కొత్తగా ఎప్పుడు లేనిది ఎదురొస్తున్నావు? ఆర్కే మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మ చెప్పింది బావా, భర్త ఎక్కడికి వెళ్ళినా భార్య ఇలానే ఎదురు రావాలని. ఏ బాలేదా?
ఎందుకు బాలేదు రౌడీ, బాగుంది ఈ మాయ. రౌడీ అని పిలిస్తే చంపేస్తాను అంది. నేను పిలవకపోతే ఎలానే? మరి నన్ను రాస్కల్ అని పిలవద్దని నువ్వెలా రౌడీ అని పిలుస్తున్నావు? భాను నుదుటిన తల ఆనించి, మీ అమ్మ చెప్పలేదా కోపంలో మొగుడు ఒక మాట అన్నా పడాలని అంటూ భాను నడుముగిల్లి బయటికి నడిచాడు. ఓయ్ హీరో, నువ్వు పైకి కనిపించే అంత మంచోడవైతే కాదు అంటూ గట్టిగా అరిచింది భాను. కార్ డోర్ ఓపెన్ చేస్తూ, నాకు విలన్ అంటేనే ఇష్టం రౌడీ, ఈ జన్మకి నన్ను హీరోలా కాకుండా విలన్లా ఫిక్స్ అయిపో అంటూ కారు ఎక్కాడు. భాను నవ్వి సైకిల్ ఎక్కి ముందుకు తొక్కుతూ, విలన్ అంటున్నావు ఏంటి హీరో, ఫ్యూచర్లో నన్ను మళ్ళీ బాధ పెడతావా ఏంటి అంటూ బాయ్ చెప్పి బయలుదేరింది. తెలియక విలన్ అన్న పదం ఆర్కే భాను జీవితాల్ని మలుపు తిప్పుతుందని తెలియదు కదా. బెడ్ మీద కోపంతో బుసలు కొడుతోంది ఆద్య. అప్పుడే రూమ్కి వచ్చాడు అతరు. కనీసం ఆమె వైపు చూడకుండా ఫోన్ మాట్లాడుతూ, నేను ఫాస్ట్గా వచ్చేసాను, మీటింగ్ అరేంజ్ చేయి, అలాగే రెస్టారెంట్లో మరో మీటింగ్ కూడా ఉందిగా అంటూ ఆఫీస్ కాల్ మాట్లాడుతూ ఏదో ఫైల్ వెతుకుతున్నాడు అదరు. ఆద్య కోపంగా పైకి లేచి అదరు ముందు చేతులు కట్టుకొని నిలబడింది. అదరు ఆద్యని పక్కకి నెట్టి కాల్ మాట్లాడాడు. చాలాసేపటి నుంచి ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో ఆద్య కోపంగా అదరు చెవికి ఉన్న బ్లూటూత్ చేత్తో విసిరేసి, పిచ్చా నీకు, ఎలా కనపడుతున్నాడు నీ కంటికి, కనీసం చూసి కూడా కావాలని అవాయిడ్ చేస్తున్నావు? అదర్వ్ ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్తుంటే, రేయ్ కంత్రి, మళ్ళీ నా వల్ల ఏం జరిగిందని ఇలా బిహేవ్ చేస్తున్నావు? వెళ్తున్న వాడలా ఆగి వెనక్కి తిరిగి, అసలు నిన్ను ఎవరే నా రూమ్కి రమ్మంది? నీ రూమ్కి నేను కాకపోతే ఎవరొస్తారు? ఆ డొక్కు లాసే వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? మాటలు తిన్నగారాని, లేదంటే మడతాడిపోద్ది అంటూ సీరియస్గా చూశాడు. ఆద్య కోపంగా ముందుకొచ్చి, నా ముందు దాన్ని సపోర్ట్ చేస్తావంటే నాలుక చీరేస్తాను, పిచ్చి దానిలా కనపడుతున్నానా ఏంటి? అది చీరలో హాట్గా ఉందా? అవును అంటూ విసుగ్గా ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. అంతే ఆద్య పూనకం వచ్చినట్లు అదరు షర్ట్ కాలర్ గుంజేస్తూ, అంతే హాట్గా ఉంటే దాన్ని పెళ్లి చేసుకోరా, నేనెందుకు నీకు, వదిలే అంది. ఆద్య చేతులు కోపంగా పక్కకు నెట్టి, హా చేసుకుంటాను, నీకంటే అది నాకు బాగా నచ్చింది, సూపర్ ఫిగర్, నువ్వు నాకు బోర్ కొట్టేశావు అంటూ అదరు ఇంకా ఏదో చెప్పేలోపే అదరు చెంపపై ఒక్కటిచ్చింది ఆద్య. పిచ్చిగా మాట్లాడుకో అదరు, నీకంటే కంత్రిదాన్ని నేను, నా దగ్గర వేషాలు వేకు అంటూ చూపుడు వేలు చూపించింది. ఆద్య చేతిని గట్టిగా పట్టుకుని, నా మీద నీకు ఏ హక్కుదల ఉందని నన్ను కొట్టావే, ఆటలుగా ఉందా, నా మీద చెయ్యెత్తావు, తక్కువ అంచనా వేయకు నన్ను, నాకు గాని తిక్కరేగిందంటే పోతావు నీ దేశానికి కోపంగా ఆమెను వెనక్కి నెట్టాడు. ఆద్య బాధగా, బావా నువ్వేనా మాట్లాడుతుంది, ఏ డౌట్గా ఉందా అంటూ ఆమె చేతిని వదిలి, ఇంకెప్పుడు నా రూమ్కి రాకు, వచ్చావంటే మాట మర్యాద తక్కదు, ఇకపై నా పనులన్నీ లాస్యనే చేస్తుంది, నువ్వు నాకు దూరంగా ఉండు అంటూ అదర్వేదో చెప్పేలోపే లాస్య లోపలికొచ్చింది. ఏంటి లాస్య, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, రా డ్రెస్ తీ అంటూ హడావిడి చేస్తాడు. ఆద్య కోపంగా లాస్య వైపు చూసి, చంపేస్తాను, నీ వల్లే వీడు నాకు దూరం అవుతున్నాడు, ఎంత ధైర్యమే నీకు నా మొగుడు రూమ్కి రావటానికి, పోవే బయటికి. ఆద్య కోపానికి లాస్య హడిలిపోయి అదరి వైపు చూసింది. అదరు కోపంగా ఆద్య వైపే చూస్తాడు.
వాడికి నోటి దూల ఎక్కువే, చీరలో హాట్గా ఉన్నావని అనగానే గంగిరెద్దులా తడాంచుకుని రూమ్కి వచ్చేయడమేనా అంటూ కోపంగా బెడ్ దిగి లాస్య చేతిని పట్టుకుని అదరు దగ్గర తీసుకొచ్చి, ఇది నా ప్రాపర్టీ, ఏమాత్రం టచ్ చేసావంటే కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను, వీడి పనులన్నీ నేనే చేస్తాను, నువ్వింక వెళ్ళు ఆద్య అంటూ కోపంగా అరిచాడు అదరు. అంతే, కోపంగా ఆద్య అరుస్తూ, నాకు నోరుంది, ఏంటి నీ బాధ, నీకంటే సిగ్గులేదు, దీని బుద్ధి ఏమైంది మన రూమ్కి రావటానికి, హే పో నువ్వు అంటూ లాస్య వైపు కోపంగా చూస్తుంది. సార్ రమ్మంటేనే వచ్చాను, అంతేగాని కోరికతో రాలేదు అంది. నువ్వు కోరికతో వచ్చావని నేను అనలేదే, నా మొగుడు జోలికి రావద్దని చెప్తున్నాను అంటూ లాస్య చేతిని పట్టుకునే లోపే లాస్య కోపంగా ఆద్య చెంపపై కొట్టింది. ఆమె కొట్టిన దెబ్బకి ఆద్య నేల మీద పడబోతూ తనని తాను నిలదొక్కుంది. ఎవరే నీ భర్త? నీ మెడలో మూడు ముళ్ళు వేశాడా? తెగ రెచ్చిపోతున్నావు. ఈ ఇంటికి కాబోయే పెద్ద కోడలివి నువ్వు, ఇలా మా ఆయన రూమ్కి రావడానికి నీకు సిగ్గులేదా? ఆద్య కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మర్యాదగా చెప్తున్నాను విను, ఇంకోసారి ఈ రూమ్కి వచ్చావంటే రియాక్షన్ వేరేగా ఉంటుంది అంటూ అదరు టవల్ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి కోపంగా ఆద్య వైపు చూసింది. ఆమె కొట్టి అన్ని మాటలు అంటున్నా కూడా అదరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ఆద్యకి తన మీద తనకే అసహ్యం వేసింది. ఏడుపు ఆపుకుని కనీసం అతని వైపు చూడకుండా తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ వేసుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.